ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా, ఎంతమంది నిపుణులు వీటి మీద అధ్యయనం చేసినప్పటికీ కూడా తేలని సమస్య ఏదైనా ఉందా అంటే అది భూ సమస్యలు. ఇలా రాష్ట్రం మొత్తంలో భూ సమస్యలు లేని ఊరు లేదు, భూ సమస్యలు లేని గ్రామం లేదు, జిల్లా లేదంటే అతిశయోక్తి కాదు. నిజంగా ఈ భూముల పంచాయతీల వల్ల తలకాయలు వాళ్ళకి చచ్చిపోయిన వాళ్ళు ఎంతమందో, అన్నదమ్ములు చంపుకున్న చరిత్రలు ఎన్నో, కన్నతల్లను చంపిన చరిత్రలు, ఇట్లా రకరకాలుగా భూముల కోసం హత్యలు, ఆత్మహత్యలు, ఇట్లా రకరకాలుగా చిత్రహింసలు పడుతున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పటికి కూడా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా భూ సమస్యలకు కంప్లీట్ గా పరిష్కారం అయితే దొరకలేదు. మరి రాబోయే కాలంలో ఇప్పుడు కొత్త సర్కార్ అన్న ఈ భూ సమస్యలకు ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఈ అధ్యయనాలు చేసి నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారంగా ఈ సమస్యలు తీరుస్తుందా, ఈ ధరణి వచ్చిన తర్వాత ఇంకిన్ని చిక్కులు వచ్చినాయని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు మరొక చిక్కు భూ తగాదాకు సంబంధించిన అంశాన్ని మీకు ఇవాళ ప్రజెంట్ చేయడానికి నేను వచ్చిన సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం మిరుదొడ్డి మండలానికి సంబంధించి కొండాపూర్ గ్రామంలో ఉన్నాం మనం. మిరుదొడ్డి శివార్లోనే ఉంటుంది ఈ భూమి. అయితే ఒక వ్యక్తి రోజు ఉదయాన్నే వాట్సాప్ గ్రూప్లలో మెసేజ్ పెడతా ఉన్నాడు. సోషల్ మీడియా వేదికగా ఆయన ఆవేదన వెళ్ళగక్కుతా ఉన్నాడు. నా భూమి అన్యాక్రాంతమైంది, నన్ను కావాలని ప్రెజర్ చేస్తున్నారు, భౌతిక దాడులు చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటూ డైలీ వాట్సాప్ గ్రూప్లలో మెసేజ్ పెడుతుండు. అసలు ఏంది ఈయన బాధ, సోషల్ మీడియా వేదికగా ఇంతగానం పెడుతుడు ఏంది అని తెలుసుకోవడంలో భాగంగానే ఇవాళ మనం కొండాపూర్ గ్రామానికి వచ్చినాం. మరి ఆ సదర్ రైతు పెద్ది ప్రభాకర్ కూడా మనతో పాటు ఉన్నాడు. అసలు ఆయన సమస్య ఏంది, భూ తగాదా ఏంది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రభాకర్ గారు.
నమస్తే అండి.
ఏంటంటే రోజు చూస్తా ఉన్నా వాట్సాప్ గ్రూప్లలో ఏం జరుగుతుంది?
నా పేరు పెద్ది ప్రభాకర్, మా గ్రామం వచ్చేసి కొండాపూర్ విలేజ్, మిరుదొడ్డి మండలం.
ఓకే.
మేము 2002లో మా అమ్మ పెద్దిలో పేరు మీద 4 ఎకరాల భూమి తీసుకున్నాం. ఈ 4 ఎకరాల భూమిని కానుగంటి ఎల్లయ్య, కానుగంటి రాజయ్య, వీళ్ళ తండ్రి పేరు రామయ్య నుంచి కొనుగోలు చేసినాం 4 ఎకరాల భూమిని.
4 ఎకరాలు. ఓకే.
ఈ భూమిని ఇప్పుడు ప్రస్తుతము సిద్దిపేట జిల్లా బీజేపీ జిల్లా జనరల్ సెక్రటరీ ఎవరైతే కానుగంటి శ్రీనివాస్ ఉన్నాడో వాళ్ళ తండ్రి మాకు ఈ భూమిని ఇప్పించిండు.
ఓకే.
అంటే మేము 4 ఎకరాలు కొన్నాము. 667, 68 సర్వే నంబర్లో కలిసి ఈ కానుగంటి ఎల్లయ్య, కానుగంటి రాజయ్యల నుంచి, అలాగే మాతో పాటు కొండాపూర్ గ్రామానికి చెందిన నంటా చంద్రారెడ్డి వాళ్ళ భార్య నంట విమల పేరు మీద 4 ఎకరాల భూమి కొనుక్కున్నాం. ఇద్దరం కలిసి 8 ఎకరాల భూమి కొనుక్కున్నాం.
ఓకే.
అయితే 2002లో భూమి కొనుక్కున్నప్పుడు అప్పుడు నంటా చంద్రారెడ్డికి సంబంధించిన వాళ్ళు వెంటనే మొటేషన్ చేసుకున్నారు. మేము చేసుకోలేదు మొటేషన్.
ఓకే.
చేసుకోకపోవడం వల్ల 667 సర్వే నంబర్లు ఉన్న 2 ఎకరాల భూమిని మిరుదొడ్డికి సంబంధించిన తాజా మాజీ సర్పంచ్ ఎవరైతే రంగనబోయిన రాములు ఉన్నాడో ఆయన్నే తుపాకి రాములు అంటారు.
ఓకే.
ఈ తుపాకి రాములు రంగనబోయిన రాములు అంటే అలియాస్ రంగనబోయిన రాములు అలియాస్ తుపాకి రాములు అనేట ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన డైరెక్ట్ పానికి 2 ఎకరాలు మాది 2 ఎకరాలు తీసేసి మా పట్టాదారు పేరును తీసేసి డైరెక్ట్ ఆయన పేరు ఎక్కించుకున్నాడు. 2 ఎకరాలు 667 సర్వే నంబర్లు
అంటే మీకు భూమి అమ్మిన ఆయన పేరు మీద నుంచి ఆయన
డైరెక్ట్ మేము మొటేషన్ చేసుకున్న కారణంగా ఈ రంగనబోయిన రాములు మిరుదొడ్డి మాజీ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆయన డైరెక్ట్ 2 ఎకరాలు ఎక్కించుకున్నాడు.
అట్లా ఎట్లా సాధ్యమైంది?
ఆయన పాని డైరెక్ట్ కొట్టేసి అప్పుడు అధికారులు సహకరించడం వల్ల డైరెక్ట్ ఎక్కించుకున్నాడు. అట్లా 2 ఎకరాలు పోయింది.
ఓకే.
ఇక ఈ 2 ఎకరాలు ఏమైంది, 667 సర్వే నెంబర్ అని మేము రెవెన్యూ పాత చట్టం 1971 యాక్ట్ ప్రకారం మేము రెవెన్యూ నోటీసులు ఇస్తే ఆయనకు ఉన్నది 6 ఎకరాల భూమి, 667 68 సర్వే నెంబర్లలో 6 ఎకరాల భూమి ఉంటే ఈ 2 ఎకరాలు కూడా దొంగ ప్రొసీడింగ్ కలిసిపోయింది కాబట్టి మొత్తం భూమి పోతుందనే ఉద్దేశంతో భయపడి మా 2 ఎకరాలు మళ్ళీ మాకు చేసేసిండు. ఎవరు? ఈ రంగనబోయిన రాములు అనే వ్యక్తి మాకు చేసేసిండు.
మీ 2 ఎకరాలు మీకు
ఇంకొక ఎకరం మాకు అమ్మిన పట్టేదారిది 668 సర్వే నెంబర్లు ఉంటే ఆ భూమి చేసుకున్నాం, అది కూడా సెట్ అయింది. అంటే మొత్తం 3 ఎకరాలు రికవరీ చేసుకున్నాం 4 ఎకరాలకు.
ఓకే.
ఇక ఒక్క ఎకరా ఎటుపోయిందని పరిశీలిస్తే మాకు కానుగంటి ఎల్లే ఎవరైతే భూమి అమ్మిండో ఆ భూమి సేమ్ వాళ్ళ పాలెలే దాంట్లో ఇంకొక ఎల్లే ఉంటాడు, కానుగంటి ఎల్లే అంటే ఒకటే పేరుతోని.
ఒకటే పేరుతోటి.
ఆ ఇంకొక ఎల్లే కొడుకు భూమిను తెర ముందర పెట్టి మిరుదొడ్డికి సంబంధించిన లీడర్లు ఆయన తెర ముందర పెట్టి ఈ భూమిని టాంపర్ చేసినట్టు మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఈ భూమికి సంబంధించిన భూమిని రికార్డులను ట్యాంపర్ చేసి, అంటే మాకు అమ్మిన ఎల్లయ్య వాళ్ళ భూమి యొక్క తండ్రి పేరు కూడా ఎల్లే అని అవ్వడం వల్ల దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని మాకు అమ్మిన ఎల్లయ్య యొక్క భూమిని కొట్టేసి పానికి పెన్సిల్ తో రికార్డులు ట్యాంపర్ చేసి డమ్మీ ప్రొసీడింగ్ నంబర్లు పానికేసి అట్లా 3 సంవత్సరాలు పాత పానీలను చింపేసి అందులోకెళ్ళి జంటలు గుంజి రాసి మళ్ళీ పెట్టి బైండింగ్ కొట్టి ఆ 3 సంవత్సరాలకు సంబంధించిన పానీలను తీసుకుపోయి దుబ్బాక సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఒక డమ్మీ రిజిస్ట్రేషన్ గజ్వేలికి చెందిన నంగునూరు సత్యనారాయణ, చేపూరు చంద్రమోహన్లకు చేసుకుని వచ్చారు.
ఓకే. ఓకే.
ఈ ఎవరైతే సోకాల్ లీడర్స్ ఉన్నారో అనేది మనకున్న సమాచారం.
ఓకే.
ఇక్కడ ఏం జరిగిందని అంటే మనము ఈ 3 ఎకరాలు రికవరీ చేసుకున్నప్పటికీ 668 సర్వే నెంబర్లో ఇంకొక ఎకరం భూమి ఎటుపోయింది, దీని గురించి ఆరాధించడం మొదలుపెట్టినాం.
ఓకే.
ఆరాధిస్తే ఆ భూమి గజ్వేలికి సంబంధించిన నంగునూరు సత్యనారాయణ, చేపూరు చంద్రమోహన్లకు పోయింది అనేది మనకు వచ్చిన క్లారిటీ.
ఓకే.
సో మనము దాని మీద రెవెన్యూ నోటీసులు ఇప్పించడము, ధరణి రాకముందుకు 71 యాక్ట్ కింద అన్ని ప్రయత్నాలు చేసినాము. చేసినాక మా ఒక్క ఎకరం పోయి ఓ 10 ఎకరాల దొంగ ప్రొసీడింగ్ లో కలిసిందని మనకు లేటుగా తెలిసింది. ఇప్పుడు ఒక్క ఎకరం
అంటే 10 ఎకరాలకు దొంగ ప్రొసీడింగ్లు ఉన్నాయా?
అంటే ఈ మాకు సంబంధించిన కానుగంటి వెళ్ళే భూమిని ఎవరైతే భూమి పేరు మీదకి వెళ్ళి వాళ్ళ గజ్వేల్ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసిరో నంగునూరు సత్యనారాయణ, చేపూరు చంద్రమోహన్లకు, వీళ్ళకు ఇంకా మిగతా సర్వే నంబర్లలో కూడా వేరే ఒక 6 ఎకరాలు ఇట్లా భూములు మొత్తం కలిసి ఒక 10 ఎకరాలు 9 గుంటల డాక్యుమెంట్ రిజిస్టర్ చేసింది అన్నట్టు.
ఓకే.
ఈ 10 ఎకరాల ప్రొసీడింగ్ కూడా దొంగ అనేది మాకు తర్వాత తెలియంది. దీని మీదనే గతంలోనే మా ఎకరం భూమి కోసం ప్రయత్నం చేయగా ఈ గతంలో తహసీల్దార్గా పనిచేసిన 2006లో తహసీల్దార్గా పనిచేసిన అరగోపాలాచారి యొక్క సంతకాన్ని ఫోర్జరీ చేసిరు అనేది మాకు ఒక పిక్చర్ వచ్చింది దీంట్లో.
ఓకే. మీకు తగిన ఆధారాలు ఉన్నాయా దానికి సంబంధించి?
దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. అప్పుడున్న ఆయన తర్వాత వచ్చిన తహసీల్దారు ఉమారాణి గారు వచ్చారు. ఉమారాణి మేడము ఈ విషయంలో ఎంక్వైరీ చేసి ఆర్డీఓ గారికి ఒక రిపోర్ట్ ఇచ్చింది. అప్పుడున్న ఆర్డీఓ ముత్యంరెడ్డి సార్ గారికి ఒక రిపోర్ట్ ఇచ్చింది.
ఏమని?
ఏమని ఇచ్చింది? మాకు అమ్మిన కానుగంటి ఎల్లయ్య ఈ కానుగంటి భూమయ్య తండ్రి ఎల్లయ్య ఒక్కరు కాదని రిపోర్ట్ ఇచ్చింది.
ఆ రిపోర్ట్ ఉందా మీ దగ్గర?
ఆ రిపోర్ట్ ఉన్నది మా దగ్గర. దానికి సంబంధించిన డిఆర్ కాపీ కూడా ఈ నంబరు మ్యాచ్ కావడం లేదు. ఇగో ఆ సంబంధించిన రిపోర్ట్ ఒక్కసారి చూడాలి మీరు, ఒక్కసారి కొంచెం కెమెరా జూమ్ చేయండి. ఇగో కానుగంటి భూమయ్య తండ్రి ఎల్లయ్య గారు కానుగంటి ఎల్లయ్య తండ్రి రామయ్య గారి వారసుడు కాకపోయినప్పటికీ, అంటే మాకు అమ్మిన వ్యక్తి కానుగంటి ఎల్లయ్య తండ్రి రామయ్య, కానీ ఈ కానుగంటి ఎల్లయ్య తండ్రి పేరు ఏం పేరు? మల్లయ్య.
మళ్ళీ
కానీ ఈ ఎల్లయ్య పేరు సేమ్, మాకు అమ్మిన పేరు ఎల్లయ్య యొక్క పేరు సేమ్ ఉండడం వల్ల ఈ భూమిని రికార్డులు ట్యాంపర్ చేసి వాళ్ళకి అమ్మేసిర్రు. దీని మీద మనం తీవ్రమైన ప్రయత్నాలు చేసి
ఈ రిపోర్ట్ ఆధారంగా చేసుకుని ఆర్డీఓ గారు
ఈ రిపోర్టు ఆధారంగా వేసుకొని ఆర్డీఓ సార్ కోర్టులో మనం హియరింగ్ కోసం వేస్తే, హియరింగ్ అంటే శనివారం శనివారం జరిగే హియరింగ్ కోసం వేస్తే ఆర్డీఓ సార్ దాన్ని అటు మర్రేసి ఇటు మర్రేసి అటు మర్రేసి ఇటు మర్రేసి మాకు పట్టేదారుకు ఒక ఎకరం మిగిలి ఉంటే రికార్డుకు 2 ఎకరాలు మాకు రావాల్సి ఉంటే 1 ఎకరం రొటేషన్ చేయమని మాత్రమే ఆర్డర్ ఇచ్చిండు. అంటే ఈ ఫోర్జరీ డాక్యుమెంట్ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అప్పుడున్న ముత్యంరెడ్డి సార్. ఇప్పుడు లేటెస్ట్ గా దీని మీద ఇవన్నీ డాక్యుమెంట్స్ ఎక్సర్సైజ్ చేసి మనకున్న అడ్వకేట్లతో పరిచయాలతో మనం మాట్లాడి చూస్తే ఇందులో ఫోర్జరీ కేసు అవుతుంది. ఎంఆర్ఓ సంతకాన్ని హరగోపాలాచారి సంతకాన్ని ఫోర్జరీ చేసిర్రు. దీన్ని ఫోర్జరీ కేసు అయితే ఫోర్జరీ కేసు ట్రై అయ్యి పంచాయత్ తొందర దిగుతుంది అని చెప్పేసి అన్నారు. అందులో భాగంగానే నేను మొదటగా మిరుదొడ్డి పోలీస్ స్టేషన్ పరశురామ సార్ గారిని అప్రోచ్ కావడం జరిగింది. అప్రోచ్ అయినాక అక్కడ ఎఫ్ఐఆర్ కాలేదు. కాకపోతే దుబ్బాక సిఐ శ్రీనివాస్ సార్ గారిని కూడా అప్రోచ్ కావడం జరిగింది. అక్కడ ఎఫ్ఐఆర్ కాలేదు. కాబట్టి నేను నెక్స్ట్ స్టెప్ గా మన గౌరవ మా commissioner of police Siddipet Anuradha madam గారిని పర్సనల్ గా కలిసి నా గోడు మొత్తం వెళ్ళబోసుకున్నాం మేడం ముందు. మేడము మంచి రెస్పాన్స్ వచ్చింది ఇలా మేడం నుంచి రెస్పాన్స్ వచ్చి అక్కడున్న స్థానికంగా సిపి కార్యాలయంలో ఉన్న ఒక సిఐ హోదా కలిగిన ఒక సార్కి మొత్తం కేసును అప్పగించడం జరిగింది. ఆ సార్ చాలా సీరియస్ గా తీసుకొని ఈ కేసును ఒక దాదాపు ఒక వారం 10 రోజులు దీన్ని ఎక్సర్సైజ్ చేసి ఇందులో ఫోర్జరీ జరిగింది వాస్తవమే, దీంట్లో కేసు కట్టండి, 420, 471 కేసులు ఐపీఎస్ కేసులు వేయండి దీని మీద అని చెప్పేసి స్థానికంగా ఉన్న మా మిరుదొడ్డి ఎస్ఐ గారిని పిలిపించుకొని చెప్పడం జరిగింది. ఆ సిఐ సార్ కమిషనర్ ఆఫీస్ లో ఉన్న సిఐ సార్ చెప్పిన ఆదేశాల మేరకు మిరుదొడ్డి ఎస్ఐ గారు తూతూ మంత్రంగా ఎఫ్ఐఆర్ కట్టి పక్కకు పడేసిండు. దీని మీద నంగనూరు సత్యనారాయణ ఈ చేపూరు చంద్రమోహన్ల మీద సస్పెక్టెడ్ అక్యూజ్డ్ కింద ఎఫ్ఐఆర్ చేసిండు. కానీ వాళ్ళని పిలిపించి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే దీంట్లో రాజకీయంగా కొంతమంది ఉన్నారు అనేది చెప్పేసి ఈ గజ్వేల్ నేను ఫోన్ చేస్తే చెప్తారు. ఈ చేపూరు చంద్రమోహన్ అనే వ్యక్తి నేను ఫోన్ చేస్తే దీంట్లో రాజకీయంగా ఉన్నారు, మిరుదొడ్డి లోకల్లో ఇప్పించారు మాకు.
అది పోలీసుల పరిధిలోని అంశం, అది
వాళ్ళని పిలిచి చెప్తే ఈ 10 ఎకరాల డాక్యుమెంట్ కు చార్జ్ షీట్ తొందరపడేందుకు అవకాశం ఉంటుంది మనకు, ఈ మా ఎకరానికి న్యాయం జరుగుతుంది, మొత్తం పంచాయతీ అయిపోయే అవకాశం ఉంటది.
ఇది విచారణ త్వరితగతిన
చేయాలి, విచారణ త్వరితగతిన చేయాలి. ఇంకొకటి ఇందులో నేను ఒకటే అడుగుతున్నా, ఇందులో బీజేపీ జిల్లా జనరల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో కానగాటి శ్రీనివాస్ అనే వ్యక్తి, అలాగే మిరుదొడ్డి మాజీ సర్పంచ్ రంగనబోయిన రాములు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా.
మీ డాడీ ఎవరైతే కానగంటి శ్రీను వాళ్ళ డాడీ ఈ భూమిని ఇప్పించండు మాకు, ఆయనకే పైసలు కట్టినాం, ఆయన భూమి కొలిసి ఇచ్చిండు. మొన్నటికి మొన్న ఈ కానగంటి శ్రీనివాస్ అనే వ్యక్తి వచ్చి మాకు భూమి కొలిసి ఇచ్చిండు.
ఓకే.
మరి కొలిసి ఇచ్చినప్పుడు ఆ భూమి అటు ఎకరం పోయినప్పుడు మళ్ళీ అదే భూమిని ఈ రంగనబోయిన రాములు అనే వ్యక్తి ఈ ధర్మారానికి సంబంధించిన నా కరిక పరిశ్రమలు అనే వ్యక్తికి రిజిస్ట్రేషన్ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించాడు. ఇది ఫోర్జరీ అని తెలుసు ఎంఆర్ ఆఫీస్లో, మిరుదొడ్డి ఆఫీస్లో మొత్తంలో ఇది మొత్తం ఫేక్ డాక్యుమెంట్ అని తెలుసు. అయినప్పటికీ మొన్నటి వరకు ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిందని తెలుస్తుంది. మిరుదొడ్డి తహసీల్దారు గోవర్ధన్ గారు ఈ డాక్యుమెంట్ ఎట్లా రిజిస్ట్రేషన్ చేసినట్టు? నంగునూరు సత్యనారాయణ చేపూరు చంద్రమోహన్ నుంచి 4 ఎకరాల భూమిని సర్వే నంబర్ 668లో ధర్మానం గ్రామానికి చెందిన కరిక పరిశ్రమలకు ఎట్లా రిజిస్ట్రేషన్ చేసినట్టు?
పూర్తి 4 ఎకరాలు ఆయన పేరు మీద.
ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిరు. ఆయన ఈ మొత్తం ఎంటైర్ బిట్లు ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ 668 సర్వే నంబర్లు ఎక్కడ కూడా ఒక ఇంచు భూమికి కూడా ఆయన కబ్జాకు లేడు. ఈ కరిక పరిశ్రమలో అనే వ్యక్తి కబ్జాకు లేని భూమిని ఓన్లీ ధరల పేరున్న మాత్రంలా నువ్వు పాత పానీలు చూడకుండా, ఈ ఆర్డీఓ ఆర్డర్స్ ఇన్స్ట్రక్షన్స్ చూడకుండా, ఇలా ఫోర్జరీ జరిగిందని చూడకుండా, ఈసీ పరిశీలించకుండా ఎంఆర్ఓ ఆఫీసులో నంగునూరు సత్యనారాయణ చేపూరు చంద్రమోహన్ నుంచి సర్వే నంబర్ 668లో నంగునూరు సత్యనారాయణ చేపూరు చంద్రమోహన్కు సంబంధించిన భూమిని కరిక పరిశ్రమలకు ఎట్లా రిజిస్ట్రేషన్ చేసిరు?
ఓకే. ఓకే సరే, అంటే దీంట్లో భౌతిక దాడులు కూడా జరిగినాయని చెప్పి ఏం జరిగింది?
ఈ భూమిలో ఈ ఫోర్జరీ కేసు నుంచి బయటపడేందుకు కొండాపూర్కి సంబంధించిన ఒక బ్యాచ్ కి, మిడిదొడ్డికి సంబంధించిన బ్యాచ్ సెటిల్మెంట్ వ్యవహారం నడిచింది. ఇందులో మా కుటుంబ సభ్యులనే ఇందులో వాళ్ళ సైడ్ తీసుకొని నన్ను ఇబ్బందులకు గురి చేస్తారు. ఈ భూమిని మేము పంచౌట్ చేసుకున్నాం ఆల్రెడీ.
ఓకే.
ఈ సర్వే నంబర్ 668లో భూమి నాకే వచ్చింది పంచౌట్ చేసుకుంటే. ఆ ఫోర్జరీ అయిన భూమి కూడా నాకే వచ్చింది ఎకరము.
ఓకే.
సో నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఇందులో పోలీస్ కేసు నమోదు చేసింది. FIR number 107 ఈ సంవత్సరం 2024లో ఎఫ్ఐఆర్ అయింది. కాబట్టి నేను పోలీస్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఏమని చేస్తున్నా అంటే మీరు ఎఫ్ఐఆర్ చేసి పక్క కట్టి పడేయకుండా, ఎఫ్ఐఆర్ కట్టి పడేయకుండా వాళ్ళని పిలిపియండి. ఎవరిని? ఈ నంగునూరు సత్యనారాయణ చేపూరు చంద్రమోహన్ పిలిపియండి. ఈ ఒక్క డాక్యుమెంట్ను మీరు తరువుగా పరిశీలించడం వల్ల వీళ్ళు చేసిన తతంగాలు ఇంకేమన్నా ఉంటే కూడా బయటకు వస్తాయి.
ఓకే, అది పోలీస్ ప్రొసీజర్ వాళ్ళు ఫాలో అవుతారు, మనం చెప్పాల్సిన పని లేదు. కానీ
నేను ఇంకొకటి అడుగుతున్నా. ఇప్పుడు గౌరవ మెదక్ పార్లమెంట్ సభ్యులు మన రఘునందనరావు అన్న కూడా చెప్తున్నా ఒక మాట ఏంటంటే, నేను అన్యాయానికి గురైపోయినా, నాకు ఇబ్బంది జరుగుతుంది ఇందులో. ఈ భూమికి సంబంధించి మీరు కనీసం బీజేపీ జిల్లా జనరల్ సెక్రటరీ ఎవరున్నారో, ఎవరైతే కానగంటి శ్రీనివాస్ ఉన్నాడో ఆయనతో మాట్లాడరు.
ఓకే.
ఎందుకు మాట్లాడమని అంటున్నా అంటే, మొన్నటికి మొన్న ఈ మేము నంటా విమల పెద్దియల్లో, మా అమ్మ పెద్దియల్లవ, మాతో పాటు నంటా విమల వీళ్ళిద్దరం కలిసి 8 ఎకరాల భూమి ఏదైతే ఉన్నామో ఈ 8 ఎకరాలు మాకు కొలిసిచ్చారు భూమిని.
ఓకే.
కొలిసిచ్చినాక కూడా మేము సర్వే నంబర్ 2 సర్వే నంబర్లో ఒక దాంట్లో వాళ్ళకి ఎక్కువ, ఇంకో దాంట్లో వాళ్ళకు ఇంకో దాంట్లో ఎక్కువ ఉంది అన్నట్టు రద్దు బదులు చేసి కొలిసి ఉంటాం మేము.
ఓకే.
మేము చేసుకునేది పక్కకు పెట్టేసి అవతల ఉన్న రంగాబాయి రాముల యొక్క వాళ్ళ అత్తగారి పేరు మీద, వాళ్ళ అత్తమ్మ పేరు మీద ఉన్న గొట్టం విజయ అనే భూమిని తీసుకొచ్చి నంటా విమల మాతో కొన్న ఆమెకు భూమిని రిజిస్ట్రేషన్ చేసి కింది సైడు ఇటు మీరు చూడొచ్చు, కింది సైడు అటు సైడ్ ఒక పార్టీ రియల్ ఎస్టేట్ పార్టీకి 29 గుంటలు రిజిస్ట్రేషన్ చేసిండు. అంటే ఇప్పుడు ఇలా మాలిఫైడ్ ఇంటెన్షన్ తో చేసినట్టు అర్థమవుతుంది. అంటే ఇలా మీరే భూమి కొలిసిస్తారు 8 ఎకరాలు, మళ్ళీ మీరే బయట భూమిని రిజిస్ట్రేషన్ చేస్తారు 26 గుంటలు. మరి ఆ భూమిని కొలిసి ఇచ్చారంటే లేదు, భూమి అమ్మిన వ్యక్తి కబ్జా అట్లే ఉన్నాడు, ఒట్టి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసారు. మరి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఈ భూమిలో నెక్స్ట్ ఎవరిలో పోతామని ఆలోచన, అంటే మమ్మల్ని డిస్టర్బ్ చేద్దామని. అంటే మాకు ఈ 668 సర్వే నెంబర్లో 2 ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉంటుందని వాళ్ళ ఆర్గ్యుమెంట్. మరి 667 సర్వే నెంబర్లో ఎకరం భూమి ఉంది, 2 ఎకరాల డాక్యుమెంట్ ఉంది. అదే నంటవేమల నుంచి రావాల్సిన భూమిని మరి కానగంటి శ్రీనివాస అనే వ్యక్తి ఇప్పియాలి, ఇప్పిస్తలేడు. రెండోది మా బ్రదర్తోనే నాకు పంచాయతీ ఇప్పిస్తుండు అనేది నాకున్న డౌట్. కాబట్టి ఈ మొత్తం వ్యవహారం మీద బీజేపీ నేతలు, జిల్లా నేతలు, లేకపోతే మన ఎంపీ రగన్నను దండం పెట్టి చెప్తున్నా, జర స్పందించండి అన్న. మీరు స్పందించి ఈ కానగంటి శ్రీను పిలిపియరి, నన్ను పిలిపియరి, లేకపోతే ఆ బీఆర్ఎస్ ఉన్నాడు ఆయన రంగబోయి రాములు అంటే ఆయన బీఆర్ఎస్ నేతలు ఎవరైనా ఉన్నారు సరే, మరి ఆ పార్టీ అయినా సరే కానీ వాళ్ళని పిలిపిరి. చెరొక పార్టీలు ఉన్నారు, ఇట్లా మందిని ఇబ్బంది చేసుడు ఎందుకు, భూములు ఇప్పించి ఇట్లా ఎంతమందిని భౌతిక దాడులు చేసుడు, ఉల్టా కేసులు పెట్టించుడు, బైండ్ ఓవర్ నోటీసులు ఇప్పించుడు తెర వెనుక, ఇవన్నీ చేస్తే ఇక రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని, డబ్బులను అడ్డం పెట్టుకొని, మందిని అడ్డం పెట్టుకొని ఏమైనా చేస్తారా?
ఓకే, ఈ దాడికి సంబంధించి కంప్లైంట్ ఫైల్ చేశారా మీరు?
ఈ దాడికి సంబంధించి కంప్లైంట్ ఇస్తే మేనేజ్ చేసేసారు దాన్ని.
ఓకే.
నేనేమంటున్నా అంటే మేనేజ్ చేసిరు కదా, ఇది దుబ్బాక సిఐ మీద కూడా నేను ఆరోపణ చేస్తున్నా, శ్రీనివాస్ సార్ మీద. సార్ మీ సర్కిల్ పరిధిలో పేపర్ రాయించారు, మరి పేపర్ రాయించినప్పుడు పేపర్ ప్రకారము ల్యాండ్ ఏ సర్వే నెంబర్లో ఎంత ఉందో అనేది మేము చూసుకోవాల్సి ఉంటది.
ఓకే. ఓకే.
అట్లా లేకుండా ఏకపక్షం వాళ్ళు దున్నుకుంటందుకు నువ్వు అవకాశం ఇస్తున్నావు, ఓకే. ఏమనంటే ట్రేస్ పాస్ అంటున్నావు. ట్రేస్ పాస్ ఎక్కడ జరిగింది? నాకు లేదా డాక్యుమెంట్ అలా? 667 సర్వే నెంబర్ నాకు డాక్యుమెంట్ ఉంది. నాకు 2.5 ఎకరాల భూమి వచ్చింది. 668 సర్వే నెంబర్ 2 ఎకరాలు వచ్చింది. 667లో 15 గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేశారు. మరి ఆ 15 667లో అందరు రిజిస్ట్రేషన్ చేసి 667లో 68లో భూమి కొలిసిస్తారు. ఇది ఎక్కడ అన్యాయం?
ఓకే.
ఇది ట్రేస్ పాస్ ఎట్లయితే 667లో పోతే నేను అది సిఐ గారు చెప్పాలి.
ఓకే.
ఈ విషయాలు నేను దుబ్బాక సిఐ శ్రీనివాస్ గారిని గట్టిగా అడిగితే డైరెక్ట్ సిద్దిపేట ఏసీబీ మధుసార్ దగ్గర తీసుకుపోయి నాకు డాగులు వేపిస్తుంది. నేను అడుగుతున్నా, ఇలా పోలీస్ పాత్ర, పొలిటికల్ పాత్ర, అందరి పాత్ర ఉంది. దీని మీద జిల్లా కలెక్టర్ గారు స్పష్టంగా ఒక విచారణ చేసి సమగ్రమైన నివేదిక తెప్పించుకొని ఈ భూమికి సంబంధించి ఆ ఫోర్జరీ నంగునూరు సత్యనారాయణ నుంచి చేపూరి చంద్రమోహన్కి ఎట్లా మారింది విచారణ చేయాలి.
మారిందనే విషయాన్ని విచారణ చేయాలి.
ఎందుకంటే అది మాకు అమ్మిన కానగంటి వెళ్ళే ఒక భూమి, దీని మీద సమగ్రమైన విచారణ చేయాలి. నేను కలెక్టర్ గారికి ఇలా వినమ్రంగా విన్నవించుకుంటున్నా, ఈ 668 సర్వే నంబర్ల భూమి ఎట్లా ట్యాంపరింగ్ జరిగినాయి, అసలు దీని వెనుక ఇంకేమేమి జరిగినాయి కాన్సిక్వెన్సెస్ గా, అవి మొత్తం విచారణ అయిపోయింది. కలెక్టర్ సార్ చేస్తే మొత్తం బయటకు వస్తుంది. దీంతో పాటు సిపి మేడం కు నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మేడం మీరు ఇప్పటికి చాలా హెల్ప్ చేసిర్రు నాకు, మీకు కృతజ్ఞతగా చెప్తున్నా నేను. ఒక్కటి మాత్రం ఇంకొక హెల్ప్ చేయండి. ఏంటనంటే ఈ నంగునూరు సత్యనారాయణ నుంచి చేపూరు చంద్రమోహన్ కు మారే డాక్యుమెంట్ లో ఏది కానంటే భూమి నుంచి ఈ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ ఇది మాలిఫైడ్ ఇంటెన్షన్ తోని చేసిర్రు. ఇలా ప్రైమా ఫైసి ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఎఫ్ఐఆర్ అయింది. సో నేను ఏమంటున్నా అంటే ఇలా ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి అవతల పార్టీ గజ్వేల్కి సంబంధించిన నంగునూరు సత్యనారాయణ చేపూరు చంద్రమోహన్ పిలిపియండి. మీరు పిలిపిస్తే మొత్తం దొంగతనం బయట పడుతుంది. ఈ కానుగంటి శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ భూములు కొలిచిచ్చినప్పుడు కిందికెళ్ళి మీదికెళ్ళి ఎట్లా మారుస్తుండ అనేది కూడా తేలాలి పొలిటికల్ గా. దీని మీద కూడా రగన స్పందించాలని నేను కోరుకుంటున్నా. అప్పుడే నాకు న్యాయం జరుగుతుంది అనేమన్నా నాకు ఆలోచన ఉంది. కాబట్టి మొత్తం వ్యవహారం మీద అటు సిపి మేడం కానీ, రగన కానీ, ఇటు కలెక్టర్ సార్ కానీ స్పందించి న్యాయం చేయాలని కోరుకుంటున్నా.
ఓకే, చూస్తున్నారు కదా, ఇది ఈ రైతు యొక్క పెద్ది ప్రభాకర్ యొక్క ఆవేదన. అంటే చాలా మంది పొలిటికల్ లీడర్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, పోలీసులు కూడా కొంతమంది కింది స్థాయి అధికారులు సహకరించలేదు. సో ఉన్నత స్థాయి అధికారుల దగ్గర కూడా నేను కన్సల్ట్ కావడం జరిగిందని చెప్తున్నారు. సో మొత్తంగా ఇక్కడ ఇట్లా చాలా కేసులు చూసినప్పుడు అయితే ఈ పోలీసుల దగ్గరకు పోయినప్పుడల్లా ఇది సివిల్ నేచర్ ఉంది, సివిల్ మ్యాటర్ అని చెప్పేసి కూడా పక్కకు పెడుతున్న సందర్భాలు చాలా చూస్తున్నాం. అయితే ఈ సివిల్ నేచర్ కాస్త క్రిమినల్ నేచర్కి వెళ్ళిపోతున్నాయి ఈ తగాదాలు అక్కడనే వదిలే ఉంటుంది. సో పోలీస్ వ్యవస్థకి ఇటు రెవెన్యూ వ్యవస్థకి మధ్యలో అనుసంధానం ఉండాల్సిన, కమ్యూనికేషన్ ఉండాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. కోఆర్డినేషన్ తోటి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం చాలా కేసెస్ చూస్తున్నాం ఇట్లా. సో పోలీసుల విషయానికి వచ్చేసరికి ఇది సివిల్ మ్యాటర్ కదా అని చెప్పేసి వాళ్ళు లైట్ తీసుకోవడం, ఆ తర్వాత వీళ్లకు రైతుల మధ్యలో తగాదాలు పెరిగిపోయి అది క్రిమినల్ వే అక్కడ ఆ దారి తీసుకోవడం, దాడులు జరగడం, భౌతిక దాడులు జరుగుతుండడం, ఇట్లా చాలా సంఘటనలు అయితే చూస్తున్నాం మనం. సో పోలీస్ వ్యవస్థ ఇటు రెవెన్యూ వ్యవస్థ కోఆర్డినేషన్ తోటి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి సంబంధించిన కొత్త ఏదైనా వ్యవస్థను ఏర్పాటు చేస్తే కూడా బాగుంటుంది అని చెప్పేసి కూడా మన యుధిష్ఠిర వార్త తరపున ఒక మనం ఇది కూడా చెప్తున్నాం. సో మొత్తంగా ఇది కొండాపూర్ గ్రామానికి సంబంధించి పెద్ది ప్రభాకర్ సంబంధించిన భూమి తగాదా. సో మరిన్ని లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ భూములతో పాటు ఇంకా మరి పెద్ద పెద్ద కుంభకోణాలు ఉన్నాయి, భూములకు సంబంధించి ఇంకా చాలా స్కామ్లు ఉన్నాయని చెప్పేసి కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. సో కొండాపూర్లోనే జరిగిందని కూడా చెప్తున్నాడు. సో దాన్ని కూడా లోతుగా మనం అది తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. లోతుగా మరింత పరిశీలించి దాని తర్వాత మరి పెద్ది ప్రభాకర్ వైపు న్యాయం ఉందా, ఇది వన్ సైడ్ విని మనం చెప్పే పరిస్థితి కాదు కాబట్టి ఆయన వరకు ఆయన అయితే గోడ వెళ్ళబోసుకున్నాడు. ఇది ఆయన కూడా డైరెక్ట్ గా చెప్తున్న పరిస్థితి, నన్ను పిలిపియండి, అవతల పార్టీలను కూడా వ్యక్తులను కూడా పిలిపించండి అని చెప్పేసి అటు రాజకీయ నాయకులు కూడా ఆయన కోరుతున్న పరిస్థితి. సో పిలిపించి మాట్లాడని చెప్పేసి ఆయన ఓపెన్ గా చెప్తున్న పరిస్థితి. మరి పిలిపించి మాట్లాడతారా, ఎవరి వైపు న్యాయం ఉంటది, ఈ పోరాటంలో పెద్ది ప్రభాకర్ విజయం సాధిస్తాడా లేదా వేచి చూద్దాం. అంటే సామాన్య చేత బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త, నేను మీ రమేష్ పోతరాజు.